తెరపైన చూపెట్టడం జరిగింది. అప్పుడు వారన్నీ చూసిన తర్వాత వారు ఏమన్నారు, మేము తొందరపడము, గతంలో జరిగిన తప్పిదాలు మళ్ళీ తిరిగి పునరావృతం కావద్దు అనే అభిప్రాయంతో మేము ప్రజాభిప్రాయం తీసుకుంటాము, రాజకీయ పార్టీల అభిప్రాయం తీసుకుంటాము, ఎవరైతే లీగల్ గా రెవెన్యూ చట్టాలలో బాగా అనుభవం ఉన్న వాళ్ళు వాళ్ళందరితో కూడా తీసుకుంటామని చెప్పి వెంటనే శాసనసభలో రెవెన్యూ మినిస్టర్ గారు ప్రకటించుకుంటూ ఏమన్నారు, ప్రతిపక్షం పక్కన చూపిస్తూ మీరు కూడా ఇవ్వండి అని చెప్పి. ఆ రోజు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు సభలో ఉన్నారు. ఆ విధంగా దూరదృష్టితో ఆనాడు తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా 23వ తేదీ వరకు సమయం ఉంది. మేము పార్టీ పక్షాన నేను ఒక కార్యకర్తగా కానీ ధరణి కమిటీలో ఉన్నా కాబట్టి ఈరోజు గాంధీ భవన్ పిలిస్తే ప్రతిపక్ష పార్టీలు రావు. అందుకే మేము రాజకీయాలకు అతీతంగా ఒక కమిటీ రూమ్ లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టాం. బీజేపీకి, బీఆర్ఎస్ కు, ఎంఐఎంకి, లెఫ్ట్ పార్టీలకు రెండిటికి, అదేవిధంగా కోదండరాం పార్టీ గారికి, అదేవిధంగా కొందరు ఉన్నారు ఎన్జిఓస్ కూడా దీని మీద పనిచేసేవాళ్ళు, వాళ్ళు ఒకరిద్దరు లాయర్స్ అందరినీ కూడా పిలిచినాం. ఈ రోజు దాదాపుగా ఒక 11 గంటల నుంచి 2 గంటల వరకు చర్చ జరిగింది. అనేకమైన అభిప్రాయాలు మాతో పాలుపంచుకున్నారు. మేము కొందరైతే రాతమూలకంగా ఇచ్చిండ్రు. చివరిగా మీతో మనవి చేసేది ఏంటంటే, ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు ఇక్కడ ప్రభుత్వం ఎవరున్నారు? ప్రభుత్వంలో ఉన్నది ఆనాడు ప్రజాస్వామ్య ప్రభుత్వం కాదు, నవాబ్ పరిపాలన. అట్లా ఆ రోజులలో కూడా చూస్తే అది కొంత మెరుగే అనిపిస్తుంది. ఇప్పుడు తర్వాత వచ్చిన పటేల్ పట్వారి వ్యవస్థ చూస్తే కూడా చాలా మెరుగే అనిపిస్తుంది. వాటికి భిన్నంగా మీరు అధికారంలో ఉండి వ్యవస్థనంతా పూర్తిగా నాశనం చేసి ఎక్కడ రికార్డులు కూడా ఎవరికి దొరకకుండా అడ్మినిస్ట్రేషన్ అంతా కుప్పగూల్చి అన్ని అధికారాలు ఒకరికే కేంద్రీకృతం చేసి, మాకు అందిన సమాచారం ప్రకారంగా ముఖ్యమంత్రి గారు, సోమేష్ కుమార్, ఇంకొకరిద్దరు ఆఫీసర్లు మొత్తం ఈ వ్యవహారాన్ని అంతా నడిపిండ్రు. మేము ఖచ్చితంగా మాకున్న అనుభవంతో మీరు ఉద్దేశపూర్వకంగానే ఈ భూములన్నీ కూడా నిషేధిత జాబితాలో పెట్టి మీరు ఆనాడు ఇందిరాగాంధీ ఏదైతే భూస్వామ్య వ్యవస్థను రావద్దు, ఉండొద్దు అనే ఆలోచనతో పెట్టినరో, మీరు ఏ విధంగానైతే దానికి విరుద్ధంగా మళ్ళీ ఈరోజు మీరు భూస్వామ్య వ్యవస్థను తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేసిండ్రు, అన్ని తప్పులు కూడా చేసిండ్రు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఒక ప్రజాస్వామ్య పార్టీగా మీ తప్పులను సరిచేయడానికి ఇందులో భాగంగానే మా కమిటీలో ఉన్న సునీల్ గారు, వారికి చట్టాలపైన మంచి పట్టున్నది. వారికి బాధ్యత అప్పచెప్తే 18 రాష్ట్రాలలో ఉన్న ROR చట్టాన్ని కూలంకషంగా వాటిని మాట్లాడుకొని, వాటిని చదివి, వాటన్నిటినీ ఏ లోట్లయితే ఉన్నాయో దానికి ఇప్పుడున్న ROR చట్టంలో పొందుపరిచి, అయినా కూడా మళ్ళీ పబ్లిక్ అభిప్రాయం కొరకు పెట్టడం. కాబట్టి ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది మీతో, మీ ద్వారా ప్రజానీకి చెప్పాల్సింది ఏంటంటే, తప్పులు జరిగినాయి, మామూలు తప్పులు కాదు. ఆనాడు నేను ఇందాక మనవి చేసినట్టు మీ ఉద్దేశం ఏముండే, మళ్ళీ 2018 ఎన్నికలప్పుడు మళ్ళీ అధికారానికి రావాలి, దానికి ఏం చేయాలి, భూమిని వాడుకున్నారు, పార్టీ ఏల పెట్టిండ్రు, పార్టీ ఏల పెట్టిన వాళ్ళకందరికీ దబా దబా పుస్తకాలు ఇచ్చేసిండ్రు. పార్టీ ఏలు పెట్టినవి కూడా అప్పటికంటే ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకము, దాని బట్టి టైటిల్ బుక్ ఇవి ఉన్నాయి. కబ్జాలు కూడా రైతున్నాడు, కానీ వాళ్లకు కొత్త పుస్తకం రాలే. ఎంత అన్యాయం జరిగిందో చూడండి. ఆ విధంగా పార్టీ ఏలే అట్లా జరిగింది. పార్ట్ బిలో దాదాపుగా 20 లక్షల ఎకరాల భూమి మేము అధికారానికి వచ్చేటప్పటికి కూడా పక్కన పెట్టిండ్రు, అది దాదాపుగా నిషేధిత జాబితాలో పెట్టిండ్రు. ఇవన్నిటినీ వేగంగా చేయడానికి ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూర్చొని దీనికి ఒక మార్గం ఆలోచన చేసి మొన్న మొదటి తారీఖు నుంచి 19వ తేదీ వరకు, 9వ తేదీ వరకు ఫస్ట్ అంచే, తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి కోడ్ అడ్డం వస్తుంది కాబట్టి 17 తారీఖు వరకు ఒక స్పెషల్ డ్రైవ్ కింద ఒక 2 లక్షల దరఖాస్తులు పరిష్కారం చేయగలిగినాం. ఇంకా కొన్ని పరిష్కారం చేయవలసినవి ఉన్నాయి. అవి ముఖ్యమంత్రి గారు, రెవెన్యూ మినిస్టర్ గారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిండు సభలో అంకెలతో పాటు మా ప్రభుత్వం విధానాలు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా మేము మనవి చేస్తున్నాము, ఏ పార్టీలైతే ప్రతిపక్ష పార్టీలు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ కానీ, రాష్ట్రంలో మొన్నటి వరకు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కానీ, ఎంఐఎం పార్టీ కానీ, దయచేసి మీరు ఇప్పటికైనా రాకపోతే రాకపోయినరు, కానీ రాత మూలకంగా మాకు పంపకండి, రెవెన్యూ డిపార్ట్మెంటు సెక్రటరీ గారికి పంపండి అని అప్పీల్ చేస్తూ అందరినీ సహకరించమని, అందరికీ న్యాయం జరగాలని, భూమి కబ్జాలో ఉండి తరతరాలుగా వస్తున్న భూమిని హక్కు కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన ఒక బృహత్తరమైన కార్యక్రమం ఇది, సాహసోపేతమైన నిర్ణయం. అది రుణమాఫీ కానీ ఏది జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ ఒక హిస్టారికల్ నిర్ణయం తీసుకుంటది. 2 లక్షల రుణమాఫీ కూడా మామూలు మాట కాదు, అది కూడా చరిత్రాత్మకమైన నిర్ణయం దేశంలో. ఇది కూడా అట్లనే మీరందరూ సహకరించాలని మీ ద్వారా మనవి చేస్తూ సంపత్ కుమార్ గారు ఒక్క నిమిషం.
పెద్దలు కోదండ రెడ్డి గారు చెప్పినట్లు కాంగ్రెస్ పార్టీ భారతదేశ పౌరుల జీవన విధానంలో ఓకే వస్తుందా? పెద్దలు కోదండ రెడ్డి గారు చెప్పినట్లు కాంగ్రెస్ పార్టీ పోయిందా? కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ నిర్ణయం తీసుకున్నా భారతదేశ ప్రజల జీవన విధానంతో ముడిపడి ఉన్నటువంటి నిర్ణయం తీసుకునేటప్పుడు క్షేత్రస్థాయి వాస్తవాలను గ్రహించే నిర్ణయం తీసుకున్నది తప్ప అడ్డగోలు నిర్ణయాలు, రాజకీయ నిర్ణయాలు, స్వార్థ ప్రయోజనాలకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోలేదన్న దానికి నిదర్శనమే పెద్దలు చెప్పినట్లు ఆనాడు ఇందిరమ్మ తీసుకున్నటువంటి భూ పంపిణీ కానీ, అసైన్ ల్యాండ్లు కానీ, ఈ రోజు ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాపాలనలో గత 10 సంవత్సరాల పరిపాలనలో జరిగిన అనేక అవకతవకలను సరిదిద్ది భూమి హక్కులను తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి ఒరిజినల్ పట్టాదారులకే చెందే విధంగా చట్టంలో మార్పులు తీసుకురావడానికి చేస్తున్నటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులో భాగస్వాములు కావాల్సిందిగా ప్రతిపక్ష పార్టీలందరికీ పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు 10 సంవత్సరాలు ఏ విజ్ఞప్తిని మన్నించలే, కానీ మేము మాత్రం 8 నెలలనే 10 సార్లు 10 రకాలుగా శాసనసభ వేదికగా, శాసనసభ వెలుపల కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలు, వ్యవసాయదారులు, రైతులు వారు సుభిక్షంగా ఉండాలనుకుంటే, వారి హక్కులు వాళ్ళు పొందాలంటే ఓ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ ఈ ప్రక్రియలో భాగస్వాములై ప్రభుత్వానికి సహకరించండి, ఇన్ని రోజులు చేసిన మీ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకవేళ రాజకీయంగా మీకు భేషజాలే ఉంటే మాకు స్వయంగా ఇవ్వకపోయినా సరే, సంబంధిత అధికారులకు ఇచ్చైనా సరే ప్రజల భూ హక్కులను కాపాడడం కోసం ప్రయత్నం చేస్తున్నాం అన్నటువంటి అభిప్రాయాన్ని కలిగించడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి ఒక విశాల దృక్పథంతో చేస్తున్న ప్రయత్నాన్ని మన్నించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.
అందరికీ నమస్కారం. అడుగులు ఆకుపచ్చ చందమామతోని పోల్చబడిన రైతును ఇవాళ 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనల ఏ గతి పట్టించిండ్రో మనం అందరం చూసినాం. ఇప్పుడే కోదండ రెడ్డి సార్ చెప్పినట్టుగా మంచి సంస్కరణల దిశగా మనం వెళ్తున్నాం. ఈ ప్రయత్నాన్ని మీరు మాతో కలిసొచ్చి ముందుకు తీసుకెళ్లాలని అడ్డగోలుగా నిరాధారమైన ఆరోపణలు మోపుతూ రోజుకోసారి మీరు కనబడాలి, మీ ఉనికిని కాపాడుకోవాలని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడానికి లేదు ఈరోజు. సో సార్ మాట్లాడుతూ అనేక విషయాలు చెప్పిండ్రు. ధరణిలో జరిగిన 22 రకాల తప్పులను, రికార్డులోకి ఎక్కని 18 లక్షల ఎకరాలను, అవన్నిటి మీద కూడా వీళ్ళందరూ చాలా రోజుల నుంచి చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఇంత ప్రీ ఎక్సర్సైజ్ చేసి పబ్లిక్ డొమైన్ లో పెట్టి ముందుకు తీసుకోబోతున్నారు. గతంలో ఎప్పుడు కూడా ఇట్లాంటి జరగలే. ప్రజల ముందుకు పెట్టి ప్రజలను భాగస్వాములను చేసి తర్వాత ప్రతిపక్ష నాయకులను కూడా ఆహ్వానించి ఇట్లాంటి చాలా రౌండ్ టేబుల్ సమావేశాలు జరిపి ఎన్నో రకాలుగా చేసిండ్రు. అంటే గడిచిన ఇన్ని రోజుల నుంచి కూడా ఇంత డేటా తీసుకొని ఇప్పుడు వెబ్సైట్ లో పెట్టి కొన్ని రోజుల వరకు అందరికీ అందుబాటులో ఉంచినప్పుడు దాంట్లో ఇంకా ఏమన్నా what better we can do అనే దాని మీద సజెషన్స్ కూడా అడుగుతున్నాము అని అంటే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఏందో మీరే అర్థం చేసుకోవాలి. ఇకపోతే ధరణిని అడ్డం పెట్టుకొని 6 నెలల పాటు రిజిస్ట్రేషన్స్ ఆపి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఇందిరమ్మ హయాంలో ఇచ్చిన భూముల పట్టాలు ఏవైతున్నాయో, తర్వాత ఇందిరమ్మ హయాంలో ఇచ్చిన పట్టాలు ఏవైతున్నాయో వాటిని వెనకకు మీరు మీ మేనిఫెస్టోలో చెప్పిండ్రు గతంలో, భూమి నేలకందరికీ 3 ఎకరాలు భూమి ఇస్తాము, దళితులందరికీ 3 ఎకరాలు భూమి ఇస్తామని చెప్పి ఇయ్యకపోను మేము ఇచ్చిన భూములు గుంజుకొని, అటవీ హక్కుల చట్టం కింద ఇచ్చిన భూములను కూడా గుంజుకొని ఇష్టారీతిన వ్యవహరించారు మీరు. సో ఈ రోజు అట్లాంటివి జరగడానికి లేదు. ఖచ్చితంగా ఇన్ని రోజుల నుంచి బాధపడ్డ నవిసి నవిసున్న రైతులకు అందరికీ కూడా న్యాయం చేయాలని, మట్టిల నుంచి అన్నము తీసే మహిమ నీకున్నది అని రైతుకు ఎంతో మంది కవులు చెప్పిండ్రు. మస్తు రకాలుగా చందమామతో పోల్చిండ్రు, రకరకాలుగా చెమట చుక్కలలో ఉంటాడు రైతని ఇన్ని రకాలుగా చెప్పిండ్రు. కానీ ఆ అన్నింటికీ కూడా ఈ రోజు వాటినన్నింటినీ కూడా, ఆ బాధలను అన్నింటి నుంచి కూడా విముక్తి చేస్తూ రైతును నిజంగా రాజును చేసే దిశగా కాంగ్రెస్ పార్టీ చక్కటి ప్రయత్నం చేస్తా ఉంది. రాబోయే రోజులలో రైతే రాజు అని చెప్పే నినాదంతో ముందుకెళ్తా ఉన్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలు కోదండ రెడ్డి గారికి, తర్వాత సంపత్ సార్కి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.